12వ జత అయినటువంటి శ్రీ శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖ్ రెడ్డి గారు, రామాంజనేయపురం, కడప రూరల్ వల్ల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. 13వ జత వారు బయలుదేరి రావాలి. యో, అటు పట్టుకున్నారు. ఆ బారికేడ్ల మీద పడాకని ఎందుకు అడ్డపడుతున్నారు? కిరణ్, అటు చెప్పు కిరణ్. ఆ కడ్డీలో వంగిపోతున్నారు వాళ్ళు పడిపోవడానికి. వాళ్ళేదో ఫెన్సింగ్ చేపించితే ఆ లక్ష్మీరెడ్డిని పిలిచండి. ఇప్పుడే చెప్తున్నారు. దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ఎక్కడున్నా కూడా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ! కెవ్వు కేక, ఆహా, ఆహా. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, ఆహా, ఆహా. నెల్లూరు షణ్ముఖ్ రెడ్డి గారు. ఆ! ఏం సుబ్బాజీ? అబ్బా, రెడ్డి మగేటై పడిందిలే చెయ్యి. ఏ జాగ్రత్తలు, మంచి ఊపులో ఉన్నాడు, పొట్టి ఫుల్గా పెట్టుకొని నిండుగా. ఆహా! సాయంత్రం ఆపు పొంగాల్సిందే సుబ్బాజీ. ఆ! అట్టగా పట్టా పట్టా. అబ్బా, అందిందని ఉతికి మారుతున్నావు. రాత్రికి హాఫ్ గ్యారెంటీ సుబ్బాజీ. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5 స్థానాలకు వెనకబడి, ఆరవ స్థానానికి వెనకబడి, ఏడవ స్థానానికి వెనకబడే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలా? ఆహా, ఆహా, ఆహా. ఆహా. 20 దెబ్బలు ఉన్నాయి, 20 సిక్స్లే.
సుబ్బాడి ఒక పంపి పాపం తోలేడు. ఆహా! కెవ్వ కేక! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! కెవ్వ కేక! ఆహా! ఏదో సుబ్బాటి కోటరన్న వేసి వచ్చింటే పని అవు. కేక! ఆ! ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న పోతి ఓబుల్రెడ్డి గారు కాండ్లపల్లి వారి జత కన్నా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ! ఆ! వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న కాండ్లపల్లి వారి జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నెల్లూరు షణ్ముక్ రెడ్డి గారు, ఆంజనేయపురం, కడప రూరల్ 1లో కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జత వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. ఆ! కెవ్వు కేక. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఈడ్చురా ముకుందా, నువ్వు ఈడ్చిన బండి వస్తుంది అది. ఎంతున్నావు చూడు. ఆ! ఏమది? ఆ! చేతులతో తాకరాదు ప్లీజ్, ఏమనుకోవద్దు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానంలో తిరిగి ఈ రౌండ్లో 165 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు తొమ్మిదవ రౌండ్. ఆ! కేక! రే బాబయ్య, సుబ్బాడి మెత్తమన్నారా? ఆ! సాయంత్రం క్వార్టర్ కూడా రాకు. ఆహా ఆహా! అన్నా, కర్ర చూపించలే శంకరన్న, అన్ని పట్టించుకోవద్దులే. కొట్టకుండా చూపించిన ఏం కాదులే.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి మీ జత. 7వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. సమయం 3 నిమిషాలు ఉంది ఇంకా. ఇటు చివరికి వచ్చి తిరిగి 186 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానానికి కూడా అవకాశం ఉంది. కేక, అవకాశం ఉన్నదండి. అంతా ఒకటే రౌండ్లోనే ఉంది సినిమా. కేక, ఆహా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 186 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే 7వ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం ఉంది. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా మిత్రమా? అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అంతా ఒకటే రౌండ్లో ఉంది పో సినిమా. సమయం మీకు 1 నిమిషము ఉన్నది. కర్ర కర్ర కేక. తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానానికి అవకాశం ఉన్నది. పూర్తిగా టచ్ కావాలి. 11వ రౌండ్ 2730 సెకండ్లు 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 20 సెకండ్లు. ఈ రౌండ్లో 30 అడుగుల దూరాన్ని లాగితే అవకాశం ఉంది. సరిపోయి సమయం 10 సెకండ్లు.
అయిపోయింది అడిగాను.
అయినటువంటి శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖ్ రెడ్డి గారు, ఆంజనేయపురం గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2768 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు తిరిగి 18 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగే ఇప్పుడు పూర్తయిన జత.